Hanuman Chalisa. ఈ చాలీసను వంద సార్లు చదివినట్లయితే ఏం అవుతుంది? hanuman chalisa చాలా పవిత్రమైనది. హనుమాన్ చాలీసాను ప్రతిరోజు చదివితే చాలా మంచిది. అయితే వంద సార్లు పఠిస్తే ఏమవుతుంది? నిజంగా మార్పు వస్తుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో చదివితే ఇది గొప్ప మార్పు తీసుకురాగలదు. వంద సార్లు hanuman chalisa పఠించడం వల్ల మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా కర్మ బంధనాల నుండి విముక్తి లభిస్తుంది. మన గత జన్మల కర్మలు ప్రస్తుత జీవితంపై ప్రభావం చూపిస్తాయి. అలాగే కొన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయో మనకు అర్థం కాకపోవచ్చు. కానీ వంద సార్లు hanuman chalisa పఠనంతో మన కర్మ బంధనాలు కరిగి జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, hanuman chalisa చదవడం వలన మానసికంగా బలం. హనుమాన్ చాలీసాని ధ్యానిస్తే భయానికి అసలు చోటే ఉండదు. hanuman chalisa పఠనం గుండెల్లో ధైర్యాన్ని పెంచి భయాలు, ఆందోళన పోగొడుతుంది. మనస్సు ప్రశాంతంగా మారి ధైర్యంగా ముందుకు సాగే శక్తిని కలిగిస్తుంది. మానసికంగా బలంగా తయారవుతారు. అలాగే ఈ హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పారాయణ చేయడం వలన దుష్ట శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. హనుమాన్ చాలీసాలో ఒక శ్లోకం ఉంది. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. అంటే hanuman నామస్మరణం ఉన్న చోట భూతాలు, దుష్ట శక్తులు దరిదాపులోకి రావు. వంద సార్లు hanuman chalisa పఠించితే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. హనుమాన్ చాలీసాలో మరొక శ్లోకం ఉంది. అదేంటంటే నాసై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర. అంటే hanuman నామాన్ని జపిస్తే రోగాలు కూడా తొలగిపోతాయి. వంద సార్లు hanuman chalisa పఠనంతో ఒత్తిడి పోయి మనశ్శాంతి పెరుగుతుంది. దాంతో ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
Hanuman Chalisa ప్రతిరోజు పఠించడం వలన ఆర్థిక ప్రగతి, వృత్తిలో విజయాలు సాధిస్తారు. వంద సార్లు hanuman chalisa పఠించిన తర్వాత ఏకాగ్రతపై, పనిపై శ్రద్ధ పెరుగుతాయి. దానివల్ల ఉద్యోగ అవకాశాలు లభించడం, వ్యాపారంలో విజయాలు సాధించడం, ఆర్థిక సమస్యలు తొలగిపోవడం వంటి అనేక మార్పులు మీ జీవితంలో వస్తాయి. hanuman అనుగ్రహంతో సంకల్పం నెరవేరి కార్యసిద్ధి కలుగుతుంది. అయితే ఈ హనుమాన్ చాలీసాను ఎప్పుడు చదవాలి? హనుమాన్ చాలీసాను బ్రహ్మ ముహూర్తంలో చదవడం చాలా మంచిది. భక్తితో, శ్రద్ధతో దీన్ని చదవాలి. ఈ హనుమాన్ చాలీసాను ఏడు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజులు దీక్షగా కొనసాగించవచ్చు. రోజు hanuman chalisa చదవడం అలవాటు చేసుకోండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పును మీరే అనుభవిస్తారు. జై శ్రీరామ్, jai hanuman.
నమస్యంశ్చ యజమానస్తమేవ.